వెంకటేశ్వర స్వామి వారు తన కళ్యాణానికి డబ్బు ఇవ్వమని కుబేరుణ్ణి పిలిచి అప్పు అడిగితే, కలియుగం కదండి, ఎందుకైనా మంచిది, ప్రామిసరీ నోటు రాసివ్వండి అని అంటే ఆయన రాసిచ్చిన ప్రామిసరీ నోటు ఆదివరాహస్వామి పీఠం కింద ఉండేది చాలా కాలం. అదే దాన్ని ముద్రణ చేసి గోడ మీద ఉంచారు. ఎప్పుడు పుచ్చుకున్నారో, ఏమి రాసిచ్చారో, ఏమని సంతకం పెట్టారో కూడా ఉండేది. వెంకటేశ్వర స్వామి వారు సంతకం పెట్టిస్తే కుబేరుడిలా అన్నాడు, ఇది యుగధర్మం, మీరు ఒక్కరే సంతకం పెట్టి డబ్బు పుచ్చేసుకున్నారు, దీనికి ఒక సాక్షి ఉంటే బాగుంటుంది కదూ అన్నాడు. సరే, ఎప్పుడూ అబద్ధం ఆడనివాడు, తనలో తాను రమిస్తూ కూర్చుని ఉండేవాడు అయిన శివుడు ఉన్నాడుగా, అతనితో పెట్టిస్తాను అన్నారు స్వామివారు. సరే పెట్టించండి అన్నాడు కుబేరుడు. ఆయనతో పెట్టించారు గాని ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు. చండీశ్వరుడి దగ్గరే చిటికెయ్యాలి. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా నా బాకీ అంటే త్రిశూలం పట్టుకుని నిలబడితేనో, కొంచెం ఎప్పుడూ కళ్ళు తెరిచి చూసే వేరెవరి చేతైనా పెట్టించండి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి చేత పెట్టించారు. ఇద్దరి చేత పెట్టించారు, మంచిదే, ముగ్గురుంటే చూడండి అంటే మూడవ సాక్షిగా అశ్వత్థ వృక్షం చేత పెట్టించారు. ముగ్గురు సాక్షి సంతకాలు పెడితే అప్పుడిచ్చాడు కుబేరుడు వెంకటేశ్వర స్వామికి అప్పు.